అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel. ఈరోజు మన వీడియోలో మంచి గుమ్మడికాయతో నోరూరించే దప్పళం తయారు చేసుకోబోతున్నామండి. ఈ దప్పళం అన్నంలోకి, టిఫిన్స్లోకి, చపాతీ, పుల్కా, రోటీ అన్నిట్లోకి కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్రాసెస్ కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ గుమ్మడికాయ దప్పళాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ఈ దప్పళం తయారు చేసుకోవడానికి ఒక మంచి గుమ్మడికాయ తీసుకొని సగం చెక్క తీస్తున్నాను అనమాట. నేను మొత్తం అంతా అవ్వదు, చెల్లదు, చెల్లితే మీరు మొత్తం చేసుకోవచ్చు. దీన్ని చక్కగా చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని బాండీలో ఒక గరిటెడు ఆయిల్ వేసుకుని 1.5 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1.5 టేబుల్ స్పూన్ మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర. పోపు ఎక్కువ ఉంటే బాగుంటుందన్నమాట ఈ దప్పళంలో. ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక 2 ఎండుమిర్చిని తుంచి వేసుకుని కొంచెం మెంతిపిండి వేసుకోవాలి. నేను మెంతులు వేయించి పొడి చేసి పెట్టుకుంటూ ఉంటాను. ఆ మెంతిపిండి వేసేసుకుని ఇంగు వేసుకోవాలి. ఇంగు ఇష్టం లేని వాళ్ళు వెల్లుల్లి వేసుకోండి. కొంచెం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలని దంచి పొడి చేసి వేసుకోవాలన్నమాట. ఎందుకంటే గుమ్మడికాయకి ఈ మిరియాల ఫ్లేవర్ చాలా చాలా బాగుంటుందన్నమాట. పోపు అంతా వేగిపోయిన తర్వాత కొంచెం కరివేపాకు, సన్నగా పొడవుగా పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఇవి కూడా ఊరి ఈ దప్పళంలో చాలా బాగుంటాయి అన్నమాట. పడేయరు ఎవరు కూడా, ఈ పచ్చిమిర్చితో సహా ఈ దప్పళం అంతా తినేస్తారనమాట. అంత బాగుంటుంది పచ్చిమిర్చి. అందుకని ఒక 7-8 పచ్చిమిర్చిని ఇలా సన్నగా తరిగేసి ఇవి కూడా బాగా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా గుమ్మడికాయ ముక్కల్ని, ఇవన్నీ కూడా వేసేసుకోవాలి. ఈ గుమ్మడికాయలో ఎన్నో రకాల ఔషధ గుణాలు ఉన్నాయండి. అలాగే విటమిన్ సి, బి ఎక్కువగా ఉంటాయట చాలా. దీనివల్ల ఏంటంటే రోగనిరోధక శక్తి బాగా పెరుగుతుంది. కార్బోహైడ్రేట్స్, కొవ్వు చాలా తక్కువగా ఉండటం వల్ల ఏంటంటే గుండె కండరాల బలాన్ని చేకూర్చి రక్త ప్రసరణ బాగా మెరుగుపడేలాగా చేస్తుందన్నమాట. ఇంకా చాలా ఔషధ గుణాలు ఉన్నాయండి. దీనిలో టేస్ట్కి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసేసి మొత్తం అంతా కలిపేసుకుని మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఈ గుమ్మడికాయ ముక్కలన్నీ మెత్తబడేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పటి వరకు ఈ తీపి గుమ్మడికాయలో ఎన్నో రకాల పోషక విలువలు, ఔషధ గుణాలు ఉన్నాయని చెప్పి చెప్పుకున్నాం కదండి. అలాగే గింజలు కూడా చాలా మంచిదన్న విషయం కూడా మనకు తెలిసిందే కదా. మనకి డ్రై ఫ్రూట్ షాప్స్లో పంప్కిన్ సీడ్స్ అని అమ్ముతూ ఉంటారు కదా, అవి కూడా చాలా చాలా మంచిదండి. ఈ తీపి గుమ్మడికాయతో మనం చాలా రకాల కూరలు చేసుకోవచ్చు. మసాలా కూరలు చేసుకోవచ్చు, నార్మల్ కూరలు చేసుకోవచ్చు. ఇలాగ ఇప్పుడు మనం చేసుకుంటున్నట్టు దప్పలం చేసుకోవచ్చు, సాంబార్లో వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, స్వీట్స్ కూడా హల్వా చేసుకోవచ్చు, పాయసం చేసుకోవచ్చు. ఇలా ఎన్నో రకాలు చేసుకోవచ్చు అండి. మనం ఒక్కొక్కటిగా అప్పుడప్పుడు చేసుకుందాము.
ఇప్పుడు దీనిలో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు గుజ్జుని తీసి ఈ గుజ్జు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక పెద్ద గ్లాసు వాటర్ పోసేసుకుని మొత్తం అంతా కలిపేసుకుని దీనిలో బెల్లం వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. తీపి గుమ్మడికాయే కదా బెల్లం ఎందుకు అనుకోకండి, ఇష్టం లేని వాళ్ళు తగ్గించైనా వేసుకోండి, కానీ కొంచెం వేస్తేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు దీనిలో మన ఛానల్లో ఆల్రెడీ మనం చేసి పెట్టుకున్నాం కదా sambar podi, ఆ పొడిని కొంచెం వాటర్ పోసి ఒక 3 టేబుల్ స్పూన్స్ ఈ sambar podi వేసి వాటర్ పోసి డైల్యూట్ చేసి వేస్తున్నాను అనమాట, గడ్డలు కట్టకుండా. మీకు మీ ఇంట్లో ఈ sambar podi తయారు చేసింది ఉంటే వేసుకోండి, లేదంటే ఎంటీఆర్ sambar podi ఏదో ఒకటి వేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఒకసారి మూత తీసి మొత్తం అంతా బాగా ఉడికిన తర్వాతే ఈ sambar podi వాటర్ వేసుకోవాలన్నమాట. చూసారా, ఇలా మెత్తగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్న sambar podi వాటర్ ఉంది కదా, అదంతా కూడా వేసేసుకోవాలి. ఈ sambar podi వాటర్తోనే మనకి ఈ దప్పలం అంతా చిక్కదనం వచ్చేస్తుందండి. నార్మల్ sambar podi వేసుకుంటే కనుక ఈ టైంలోనే కొంచెం శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ శనగపిండి వాటర్లో వేసేసుకుని ఈ దప్పలంలో వేసేసుకున్నారనుకోండి, శనగపిండి అన్నా బియ్య పిండి అన్నా పర్వాలేదు, చిక్కదనం కోసం అనమాట. అలా వేయటం వలన ఈ దప్పలం చక్కగా గుజ్జు గుజ్జుగా చిక్కగా ఉంటుందన్నమాట. నాకైతే ఈ sambar పొడితోనే చిక్కదనం వచ్చేస్తుందండి, అందుకని నేను వేరేగా ఏ శనగపిండి అది వేయను. ఇగో ఇలా ఉంటే సరిపోతుందనమాట. మరీ వాటర్లా కాకుండా ఇలా చిక్కగా, మీకు సరిపోదు అనుకుంటే కనుక ఆ పని చేయండి అనమాట. ఫైనల్గా దీనిలో కొంచెం కొత్తిమీర వేసేసి మనం సర్వ్ చేసేసుకోవటమే. ఈ దప్పలం చాలా రుచిగా ఉంటుందండి. పిల్లలు ఉన్న వాళ్ళకైతే అసలు వదిలిపెట్టరనమాట, అన్నం అంతా దీంతోనే తినేస్తారు, అంత బాగుంటుందన్నమాట ఈ దప్పలం. మీరు కూడా ఒకసారి ఇదే ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనే విషయాన్ని నాకు కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మన ఛానల్ని ఇంకా ఇంకా ఇలాంటి మంచి మంచి రెసిపీస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.